ఓ వ్యక్తి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరుసార్లు చచ్చి బతికాడు. భూమి మీద నూకలు ఉండాలే కానీ ఎలా అయినా బతికేయొచ్చు అనడానికి ఈ వ్యక్తే బెస్ట్ ఎగ్జాంపుల్. చావు అతనికి కాదు, చావే అతనంటే భయపడుతోంది. ఆరుసార్లు అతనిని చావు టచ్ చేసినా కూడా దానికి టాటా చెప్పి మరీ ప్రాణాలతో తిరిగి వచ్చాడు. యమభటులు కూడా అతనికి యమ క్లోజ్ అయిపోయినట్టున్నారు. ఇక చావు అంచుల వరకు వెళ్లి తిరిగి వస్తున్న ఇతను ఇప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. నాకు చావెందుకు రావటం లేదురా దేవుడా అని మదన పడుతున్నాడు. టాంజానియాకు చెందిన ismail azizi జీవితం ఒక అద్భుత కథనంలా సాగుతోంది. ఆరుసార్లు మరణాన్ని ఎదుర్కొని ప్రతిసారి ప్రాణాలతో బయటపడిన అతని స్టోరీ వైద్య శాస్త్రాన్నే సవాల్ చేస్తోంది. అతనే టాంజానియాకు చెందిన ismail azizi. అతని మరణాన్ని డాక్టర్లు ఆరుసార్లు కన్ఫర్మ్ చేసినా అతను మాత్రం ప్రతిసారి బతికి బయటపడడం ఒక వింత. Car accident, fire accident, malaria, విషపు పాము కాటు, సెప్టిక్ ట్యాంకులో పడటం, ఇలా రకరకాల ఇన్సిడెంట్స్లో అతను మరణాన్ని జయించాడు. ఫస్ట్ టైం అజీజీ పనిచేస్తున్న చోట ప్రమాదం జరిగింది. వెంటనే అతన్ని హాస్పిటల్కి తరలించారు. పరీక్షించిన డాక్టర్లు చనిపోయినట్లు నిర్ధారించారు. దీంతో కుటుంబ సభ్యులు అతన్ని శవాగారంలో ఉంచి అంత్యక్రియల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే సడన్ గా అజీజీ లేచి నడిచి వచ్చాడు. అంతా షాక్ అయ్యారు. ఇక సెకండ్ టైం అజీజీకి మలేరియా జ్వరం వచ్చింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా చనిపోయినట్లు డాక్టర్లు ప్రకటించారు. దీంతో కుటుంబ సభ్యులు మళ్లీ మృతదేహాన్ని అంత్యక్రియలకు సిద్ధం చేశారు. బాడీని మళ్లీ నీట్గా ప్యాక్ చేసి శవపేటికలో పెట్టారు. కానీ కాసేపటికే ఇతను శవపేటికలో నుంచి బయటకొచ్చాడు. మళ్లీ అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక మూడోసారి ముచ్చటగా అజీజీకి కారు యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడిన అజీజీ కోమాలోకి వెళ్ళిపోయాడు. మళ్లీ లేస్తాళ్లే అని కుటుంబ సభ్యులు, బంధువులు వెయిట్ చేశారు. అయితే కొంతకాలానికి డాక్టర్లు అతను మరణించినట్లు కన్ఫర్మ్ చేశారు. కానీ అతను మళ్లీ లేచాడు. ఈసారి కుటుంబ సభ్యులు పెద్దగా షాక్ అవ్వలేదు. కానీ ఆ డాక్టర్లకి కొత్త కదా, వాళ్ళు మాత్రం షాక్ అయ్యారు. ఫోర్త్ టైం అజీజీని ఓ విషపు పాము కాటు వేసింది. దీంతో అతను మరణించాడని అంతా భావించారు. అయితే అప్పటికే మూడుసార్లు చావు అంచుల వరకు వెళ్ళి లేచి రావడంతో మళ్లీ బతుకుతాడని ఈసారి శవాగారంలో బాడీని మూడు రోజులుంచారు. కానీ ఈసారి లేవలేదు. ఆ తర్వాత అతని కుటుంబం శవాన్ని అంత్యక్రియలకు తీసుకెళ్తుండగా అజీజీ మళ్లీ లేచాడు. ఇక ఐదోసారి మళ్లీ అజీజీకి మరణం వచ్చింది. ఈసారి సెప్టిక్ ట్యాంకులో పడిపోయాడు. దీంతో అతడు ఈసారి ఖచ్చితంగా చనిపోయాడని స్థానికులు, కుటుంబ సభ్యులు భావించారు. కానీ అలా జరగలేదు. మళ్లీ బతికేశాడు. Car accident, fire accident, malaria, పాముకాటు, చివరికి సెప్టిక్ ట్యాంకులో పడినా అతను చావకపోవడంతో ఊళ్ళో వాళ్ళు అజీజీ మనిషి కాదు, ఏదో దుష్టశక్తి అని ఫిక్స్ అయ్యారు. అతనిని ఇంట్లో బంధించి బతికి ఉండగానే దహనం చేయాలనుకున్నారు. ఇంటికి నిప్పు పెట్టారు. ఇక ఈసారి అజీజీ కాలి బూడిదై ఉంటాడని అంతా అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా అజీజీ మళ్లీ లేచాడు. అజీజీ లైఫ్లో ఈ ఘటనలు ఆరుసార్లు రిపీట్ అవటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ ఘటనలన్నీ ఊరు నుంచి వెలివేతకు దారితీశాయి. ఫలితంగా అతను ఒంటరిగా ఒక పాడుబడ్డ గుడిసెలో బతుకుతున్నాడు. అజీజీ స్టోరీ కేవలం మరణం నుంచి తిరిగి రావటం గురించి మాత్రమే కాదు, మానవ జీవన స్థైర్యాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రతి సంఘటనలో అతను ప్రాణాలతో బయటపడడం అతని శారీరక మానసిక దృఢత్వాన్ని సూచిస్తోంది. కానీ సమాజం అతన్ని ఒంటరిగా వదిలేయటం ఒక విషాదం. ఇటువంటి పరిస్థితులు సాధారణంగా స్వయంగా పునరుజ్జీవనం లాజరస్ సిండ్రోమ్ లేదా వైద్యపరమైన తప్పిదాల వల్ల సంభవించవచ్చు అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.